కొంతమందిని గమనించినప్పుడు అనిపిస్తుంది వీళ్ళు దేవునికి దూరం అవుతున్నారని తెలుస్తుంది. ఓకేనా? పోతే పోనే, ఎవడు పోతే మనకెందుకు అనుకున్నారనుకోండి, నువ్వు దేవుని బిడ్డవా? క్రీస్తు యేసును కలిగిన మనసేనాది కాదు కదా. ఆయన చూస్తుంటే ఎవరెవరైతే దారి తప్పిపోతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. హే వాళ్ళు సుంకర్లు, హే వాళ్ళు వేశ్యులు అంటే మరి ఆయన అక్కడికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? వీళ్ళందరూ కూడా ఎక్కడికి రావాలి? నా తండ్రి రాజ్యంలోనికి రావాలి, వాళ్ళందరూ సత్యం తెలుసుకోవాలని చెప్పి వాళ్ళ యొద్దకు వెళ్ళాడు. అప్పుడు పరిసయ్యులు శాస్త్రులు చూసి అన్నారు, ఏంటండి పాపులతో కూర్చుని భోజనం చేస్తున్నాడు, పాపులతో సహవాసం చేస్తున్నాడు ఏంటి, అసలు ఇతను బోధకుడేనా, రబ్బయ్యేనా, ఇట్లా ఉన్నాడేంటి అంటున్నారు అందరూ కూడా. దేవుడి యొక్క ప్రతి మాటలో ఆయన అడుగులో కూడా ప్రేమ ఉన్నది, ఇంకోటి ఏంటి చెప్పండి, త్యాగం కూడా ఉంది. ఏ విధము చేతనైనా ఒక వ్యక్తిని ప్రభు యొద్దకు నడిపించడానికి నువ్వు ప్రార్థించాలి, ప్రయత్నించాలి, ప్రభు సహాయాన్ని తీసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుక. అయితే ఇటువంటి వ్యక్తిత్వం మనకు కావాలని దేవుడు కోరుతున్నాడు అన్నమాట. అటువంటి వాళ్ళు ప్రార్థన దేవుడికి చాలా ఇష్టం. అలాంటి వ్యక్తి ఒకరిని చూద్దామా? అలాంటి వ్యక్తిని చూద్దాం మనము. మొదటిగా అపోస్తలుల కార్యాలు ఏడవ అధ్యాయంలో నేను చదువుతాను, కొన్ని మాటలు మీరు గమనించండి. ఇరవయవ వచనం నుంచి. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను. తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతన్ని తీసుకుని తన కుమారునిగా పెంచుకొనెను. మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. అతనికి నలువది ఏండ్లు నిండ వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను. అప్పుడు వారిలో ఒకడు అన్యాయమును అనుభవించుట అతడు చూచి వానిని రక్షించి బాధపడిన వాని పక్షమున ఐగుప్తీయుని చంపి ప్రతీకారం చేసెను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ మోషే మనసు మీకు అర్థమవుతుందా? ఫస్ట్ మోషే క్వాలిఫికేషన్ ఏంటి? ఐగుప్తులో సకల విద్యలు అభ్యసించిన వాడు, జ్ఞానవంతుడు, శూరుడు. కానీ అతనికి ఒక ఆలోచన వచ్చిందట. అరే ఆ సహోదరులు ఇశ్రాయేలీయులు ఎంత శ్రమల పాలయ్యారే, ఎంత అన్యాయముగా వాళ్ళు శ్రమకు గురి చేయబడుతున్నారు అని వాళ్ళకి సహాయం చేయాలి అనేటువంటి మనసు ఎవరిలో పుట్టింది? మోషేలో. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎప్పుడు పడుతుంది దేవునికి కనుదృష్టి అంటే, నిన్ను గురించి నువ్వు ఆలోచించుకున్నంతసేపు పెద్ద ఏం లేదు. నువ్వు రక్షణ పొందకముందు ఓకే, నువ్వు అంత దేవుడిని ఎరగని వ్యక్తివి కాబట్టి నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది జరగాలి, అది జరగాలి అన్నీ అనుకున్నా బాగానే ఉంది. కానీ రక్షణ పొందినా కూడా జీవితాల్లో మార్పు రావట్లే. అర్థమవుతుందండి? ఈ శరీరమే ప్రాణంగా పెట్టుకుంటారు చాలామంది. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? రోమా పత్రికలో, రోమా పత్రిక పదమూడవ అధ్యాయం ఆఖరి వచనం, మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకున్నట్టుకు శరీరం విషయమై ఆలోచన చేసుకోవద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎంత క్లియర్ ఉందో చూసారా? నేను హండ్రెడ్ పర్సెంట్ దీనికి వ్యతిరేకంగా బతికే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎవరు వెళ్ళి తెలుసా? దేవుని బిడ్డలాగే పిలువబడుతూ ఉంటాం. శరీర విషయమే ఆలోచించొద్దని ఇక్కడ పత్రికలో ఉంది. యేసు ప్రభువు కూడా ఏమి తిందుమా చెప్పండి, ఏమి త్రాగుదమా, అలాగే ఏం ధరించుకుందామా అని అన్యజనుల వలె, దేవుడు లేని వాని వలె నువ్వు ఆలోచించుకోవద్దు. మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకండి, అప్పుడు ఇవన్నీ ఏం చేస్తే మీకు అనుగ్రహించబడతాయి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇవి మీకు కావాలని పరలోకపు తండ్రికి తెలుసు అని ఉంటుంది అక్కడ. నేను అక్కడికే కూడికలకి వెళ్తున్నాను. దేనికి? ఆ గిన్నె నిండి పొంగి పొరలడానికి. పొర్లిందా మరి? అదే పొరలట్లే. ఇంకో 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 మీటింగ్కి వెళ్తా. నీలో మార్పు లేదనుకో, నువ్వు ఒకటి కాదు వంద మీటింగులకు పో, నీ ధూపం ఎప్పటికీ పరిమళ ధూపం అయితే అస్సలు కాదు కాదు. ప్రభు ఆశించేది ఏమండి? మార్పు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మారు మనస్సు అనేది చాలా ఇంపార్టెంట్. మనలో సరైనటువంటి మారు మనస్సు లేనప్పుడు నీ వల్ల సమాజానికి ఉపయోగంలే, తోటి వ్యక్తికి ఉపయోగములే, నిన్ను రక్షించినటువంటి దేవుని కూడా మనం నిష్ప్రయోజనమైన నిష్ప్రయోజకులుగా మిగిలిపోతాం అన్నమాట. ఒకసారి మీరు ఆలోచించండి, మీ ప్రార్థనలో దేని గురించిన ఆలోచన ఉంది? మీ జీవితంలో దేన్ని గురించిన ఆలోచన ఉంది? ఇల్లు, మంచి ఇల్లు కట్టుకోవాలి, అది కూడా శరీరానికి సంబంధించిందేనా లేకపోతే ఆత్మకు సంబంధించిందా చెప్పండి? అమ్మయ్యా, దేవుని స్తోత్రం కలుగునుగా. ఓకేనా? అట్లాగే కొంచెం సంపాదించాలి, బాగా వెనకేసుకోవాలి, కొంచెం బ్యాంకులో వేసుకోవాలి, దేనికోసం? దేవుని స్తోత్రం కలుగునుగాక. ఏమండి, మంచి వాహనం కొనుక్కోవాలి, దేనికోసం? మంచి బట్టలు కొనుక్కోవాలి, దేనికోసం? మంచిగా తయారు కావాలి, దేనికోసం? మంచి ఫుడ్ తినాలి, దేనికోసం? ఏంటంటే ఎటు చూసినా మన జీవితం చూడండి, తప్పులేదు, పాపమనేం దేవుడు చెప్పట్లేదు. దేహం ఎవరిచ్చారు? అమ్మయ్యా, దేవునికి స్తోత్రం కలిగిన. మంచి మాట చెప్పావు, ప్రభు చెప్పిన దాంట్లో ఇది బాగుంది. ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహించబడింది, సంతోషమే. దేవుడు ఏమి దాన్ని తీసి పడేమనట్లా. ఈ లోకములో ఉన్నంత వరకు ఇదే మన గుడారం కాదని అనట్లేదు, కానీ దీని విషయం మాత్రమే మీరు ఆలోచించుకోవద్దు అంటున్నాడు. ఇంకంతసేపు కూడా ఇది ఎట్లా, ఇది ఎట్లా, ఇది ఎట్లా అని ఆలోచించుకోవద్దట.
నీ చిత్తం ఎలా చేయాలి, నీకు ఇష్టమైన పని నేనేం చేయాలి, నీ కొరకు నన్ను ఏం చేయమంటావు నాయన? ఈ ఆలోచనలు కలిగి ఉండండి. ఉన్నతమైన వాటి కోసం మనం ఆలోచన చేయాలి. మోషే సకల విద్యలు అభ్యసించిన వాడు, జ్ఞానవంతుడు, వివేకవంతుడు. కానీ అతనికి తన గురించిన ఆలోచన కాదట, ఇశ్రాయేలీలను చూస్తుంటే వాళ్ళ మీద ఆలోచన పుట్టిందట, ఏంటి నా సహోదరులు ఎట్లా ఉన్నారని. అప్పుడు ఏం చేశాడు తెలుసా? హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో తన శరీరం గురించి ఆలోచించుకునే బ్యాచ్ కాదు మోషే. పదకొండవ అధ్యాయం చదవండి, ఇరవై నాలుగవ వచనం నుంచి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి అనిపించుకోవచ్చుగా. ఏమని? నేను ఫరో తాలూకా అని అనిపించుకోవచ్చుగా, నేను రాజుగారి తాలూకా అనిపించుకోవచ్చుగా. అట్లా అనిపించుకోవడానికి ఇష్టపడలేదట. నా సహోదరులతో కూడా శ్రమను అనుభవించుట మేలు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎప్పుడైతే ఇతని ఆలోచన విధానము శ్రమలో ఉన్నటువంటి వ్యక్తుల మీద పడిందో, ఆ వ్యక్తులు దేవునికి ఇష్టలు, వాళ్ళ మీద ఆయన దృష్టి పడింది. అరే వీళ్ళకి మేలు కలగాలి. ఐగుప్తులో అన్యాయముగా శ్రమకు గురి చేయబడుతున్నారు. మోషేకి అన్నీ తెలుసు. ఐగుప్తులో ఫరో యొక్క ఆలోచనలన్నీ కూడా ఎవరికి తెలుసుండి? మోషేకి తెలుసు. ఫరో ఆలోచన అంటే తెలుసా? ఈ ప్రజలను మనం కఠినంగా చూడాలి, ఈ ప్రజలను ద్వేషించాలి, ఈ ప్రజలను నాశనం చేయాలి, మన కింద ఎప్పుడు అణిచివేయబడినట్లుగా వాళ్ళు ఉండాలి అని ఒక కుళ్ళు ఆలోచన ఆనాటి ఫరోకు వచ్చింది. కానీ అదే ఫరో కుటుంబంలో ఉన్నటువంటి మోషే తన కోసం తను ఆలోచించుకుంటే గనక ఫరో తర్వాత రాజు అవుతాడు, అవునా? ఎందుకంటే సకల విద్యలు ఎరిగినవాడు, జ్ఞానవంతుడు, వివేకవంతుడు, మంచి పొజిషన్ వచ్చేది. తన కోసం తాను ఆలోచించుకోలే. ఏం చేశాడండి? ఇతరుల నిమిత్తం, తన సహోదరుల నిమిత్తం ఆయన తన స్థాయిని విడిచి కిందకొచ్చి ఒకడికి అన్యాయం జరుగుతుంటే న్యాయం కోసం నిలబడ్డాడు. ఇది క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనస్సు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మన కొరకు మనం ఆలోచించుకున్నంత కాలము కూడా నీలో క్రీస్తు స్వరూపం అయితే రాదు. ఒక విషయం చెప్తున్నా, నేను గ్రహించింది ఏంటంటే, ఎప్పుడైతే ప్రభు యొక్క సన్నిధి మనకు దొరుకుతుందో, దేవుని హస్తం మన మీదకి వస్తుందో, దేవుడు మనల్ని ఎప్పుడైతే ప్రత్యేకించుకుంటాడో డెఫినెట్గా నిన్ను లోకానికి దూరం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నా అనుకున్నవాడు ఎవడు నీ దగ్గరికి రాడు.
నా బెస్ట్ ఫ్రెండ్స్ కూడా మన దగ్గరికి వచ్చేవారు కదా. ఎందుకు తెలుసా? ఏ ఇదివరకు ఇట్లా లేవేంటి, నువ్వు మారిపోయావా, పుచ్చుకున్నావా అన్నారు. నేను అలాంటి ఏం పుచ్చుకోలే, చిన్నప్పుడు చాలా పుచ్చుకున్నానులే కానీ ఇప్పుడేం పుచ్చుకోదలుచుకోలే. మరి ఏమైంది? మార్పు వచ్చింది. ఏం మార్పు? పాపి పాపి అనే వ్యక్తిని దేవుడు నీతిమంతుడిగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన అర్థం చేసుకుని ఆయన అంగీకరించుట ద్వారా, ఆయన రక్తములో నా పాపములను కడుగునుట ద్వారా ఒక నీతిమంతుడిగా తీర్చి దేవుని మార్గంలో నిలబడడానికి ప్రభువే సహాయం చేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. వీళ్ళు ఎంతమంది నీతిమంతులు చేయొత్తండి ఒకసారి చేయొత్తండి. నీతిమంతులు ఎంతమంది అండి అంటే చెయ్యొత్తలేదు వీళ్ళు. ఓకే సరే, రక్షణ పొందిన అంటే చెయ్యొత్తారు. అదేంటి పోనీ పోనీ పరలోకానికి ఎంతమంది వెళ్ళిపోతారు ఇప్పుడు అంటే ఎత్తేస్తున్నారు చెయ్యి. మరి ఫస్ట్లో వీళ్ళు ఏమన్నారు? మేము నీతిమంతులము. నీతిమంతులు కానీ వాడు పరలోకానికి ఎట్ట వెళ్తాడు అండి? క్రీస్తు రక్తము వలన మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు. దేవునికి స్తోత్రము కలుగునుగా. లేఖనం ఇది. ఇంకా మనకు అవగాహన లేదు ఎట్లా? మన బట్టి మనం నీతిమంతులం అయ్యామా? కాదు కదా, క్రీస్తు రక్తమును బట్టి కదా. కాబట్టి ఈ సత్యము తెలుసుకోండి. నేను రాసుకున్న డైరీలో ఎన్నోసార్లు మీకు చెప్తా, the greatest job in this world is to serve the Lord అని నేను రాసుకున్నాను డైరీలో. ఈ లోకంలో దేవుణ్ణి సేవించుట కంటే కూడా గొప్ప ఉద్యోగం అనేది ఏమీ లేదని చెప్పి నేను రాసుకున్నా. అప్పుడు ప్రార్థన చేసేవాడిని, ప్రభా నాకేమీ తెలియదు, నేనా నేనా క్రైస్తవ కుటుంబంలో ఉన్నవాడిని కాదు, ఈ సేవలు అవి అవి కూడా నాకేమీ తెలియవు, కానీ ఒక్కటైతే నేను నమ్ముతున్నా, ఏంటి తెలుసా? నువ్వు మనస్సులను మార్చగలవు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నువ్వు మాట్లాడితే కన్నీరు వస్తుంది నాయన. ఇలా పత్రికలు తీసి చదువుతున్నప్పుడు కళ్ళలో నీళ్ళు వచ్చేవి. ఏదంటే ఇదేంటి ఎంత స్పష్టంగా ఉన్నాయి ఈ మాటలు ఇక్కడ. మత్తయి సువార్త ఐదు చదువుతున్నప్పుడు ఎంతగా ఏడ్చాను, దేవా నా జీవితం ఇది కదా, ఏడుపు వచ్చేది. ఇట్లా ఇట్లా ఉంటాయా బైబిల్లో? తెలియదు మనకు. అది నిజముగా దేవుని మాటను నువ్వు తీసుకో, కార్యసిద్ధి కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు ప్రేమను చూపుట కొరకు, ప్రభు సువార్తను ప్రకటించుట కొరకు ఏ స్థలమందులినా ఒక ప్రార్థన అయితే చేస్తా. నాకు తెలియని ప్రాంతమైన తెలిసిన ప్రాంతమైన ఒక స్థలములో దేవుడు నిలబెడుతున్నాడంటే ఖచ్చితంగా ఒకటైతే కోరత ఏంటంటే, దేవా నీ కార్యము మీరు జరిగించండి, ఎల్పుని మరుగు చేసుకుని మీరు మీ కార్యము జరిగించండి, మీరు మహిమ పొందండి, నీ చిత్తం జరగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. Wherever I stand doesn't matter. నేను కోరహ కుమారులు ఆసాపు రాస్తాడు కీర్తన, దేవా బలిపీఠం యొద్ద పిచ్చుకలకు నివాసం దొరికినట్లు నువ్వు మాకు ఆశ్రయం ఇచ్చితివి అంటారు. బలిపీఠము దగ్గర పిచ్చుకుంటుందండి. బలిపీఠం దగ్గర టెంపరేచర్ ఎలా ఉంటుందో తెలుసా మీకు? విస్తారమైన బలులు ఇస్తున్నప్పుడు ఆ బలిపీఠం దగ్గర యాజకుడు నిలబడడం కూడా కష్టమే తెలుసా. తీసుకొచ్చి ఆ దహన బలి పశుమాంసం దాని మీద వేసి వాళ్ళు దూరంగా నిలబడి, మనకి ఏమంటారండి గరిటెలు ఉంటుంది, పొడుగుంటాయి, ఏంటయ్యి కుల్పి, అది మాట. అలాంటి ఉపకరణాలు ఉంటాయి బలిపీఠం దగ్గర. వాళ్ళు దూరంగా నుంచి ఇట్లా ఇట్లా అంటూ ఉంటారు అనమాట. అంత హీట్ ఉంటుంది అక్కడ, భయంకరమైన హీట్ ఉంటుంది. పిచ్చుకుంటుందా? ఇంత ఎండకే ఉండదు అది.
గట్టిగా thirty five to thirty thirty seven degrees మనకి వేడుంటే అక్కడ చేస్తాయి అవి. ఫార్టీ డిగ్రీస్కి వెళ్ళినంటే పిచ్చుకలు లేవు, ఇప్పుడు లేవు కూడా అవి. అంటాడు కీర్తనకారుడు ఏమనంటే, అయ్యా బలిపీఠం యొద్ద పిచ్చుకలకు నివాసం దొరికినట్లు నువ్వు మాకు ఆశ్రయం ఇచ్చావు, దేవుని స్తోత్రం కలుగునుగాక. నేను అనుకుంటాను అది నువ్వు నీ గురించి ఆలోచించుకున్నంతసేపు అక్కడే కూర్చుంటావు. రావాలి, ఆ పరిధి దాటి రావాలి. క్రీస్తు పాపుల కొరకు మరణించాడు అనే సత్యం మన హృదయంలో ఉంటే, మరి లోకంలో ఏముంది? పాపం ఉంది, చీకటి ఉంది, అంధకారం ఉంది. మరి వాళ్ళ కొరకు మనం ఏం చేయకపోతే ఎట్లాగండి? ఎందుకు ఆలోచన రావట్లా? ప్రార్థనలో ఆ అంశం ఎందుకు రావట్లేదు? రావాలి, అదే రావాలి ఎక్కువ. దేవుడు అప్పుడు మనల్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అప్పుడు నీ ధూపం ఎలా ఉంటుంది? పరిమళ ద్రవ్యములతో కూడిన ధూపములాగా మారుతుంది అన్నమాట. అది దేవుడు కోరుకుంటాడు. ఎప్పుడు మారాడు మోషే అట్లాగా? ఐగుప్తు ప్యాలెస్లో కూర్చున్నంతసేపు మారలే, సకల విద్యలు కలిగినప్పుడు మారలే. ఇశ్రాయేలీల యొక్క పరిస్థితిని చూసి సహాయం చేద్దామని వచ్చాడు చూసారా? అప్పుడు దేవుని కనుదృష్టి మోషే మీద ఉన్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక. తర్వాత మోషే రెండు చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే అద్భుతాలే అద్భుతాలు. ఒకసారి అమాలేకీయులతో యుద్ధం జరుగుతున్నప్పుడు మోషే చేతులెత్తితే ఏమవుతుంది చెప్పండి? ఇశ్రాయేలీలు గెలుస్తున్నారు. మోషే చేతులు దించుతుంటే అమాలేకీయులు గెలుస్తున్నారు. అంత ఆశ్చర్యం చూడండి, దేవుడు ఎంత సీరియస్ తీసుకుంటున్నాడు ఇతని ప్రార్థన, అవునా కదా? ఇప్పుడు నేను అడుగుతున్నా, మన ప్రార్థన అంత సీరియస్గా దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి ఇంపైన ధూపం వేసేటువంటి అనుభవంలోనికి మనం రావాలి. ఎంతసేపు కూడా ఇంకా లోకము, శరీరము దీని గురించి ఆలోచించినంతసేపు కూడా మనం పరిమళ ద్రవ్యముగా మారలేం. ఇది ఫస్ట్ పాయింట్. క్రీస్తునందు పసిపిల్లలే అనిపించుకుంటే అది మెచ్యూరిటీ కాదు. దేవుని ఆలోచన చొప్పున మనం నడిస్తేనే మన ధూపం దేవునికి ఇంపుగా ఉంటుందని గ్రహించినప్పుడు, ఎప్పుడైతే ధూపం ఇతరుల కోసం వేస్తున్నామో నీకు ఒక మందను అప్పగిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అప్పటి వరకు నీకేముండదు బాధ్యత. నీకోసం నువ్వు చేసుకున్నంతసేపు నీకు ఎవడు ఉండడు. ఎప్పుడైతే ఇతరుల నిమిత్తం చేతులు ఎత్తుతామో మనం, ఇప్పుడు వచ్చాడనమాట బిడ్డ లైన్లోకి అనుకుంటాడనమాట, అప్పగిస్తాడు. ఇదిగో ఇది నీకు అప్పగిస్తున్నా, నీకు అప్పగిస్తున్నా, రా, ఇది వీళ్ళందరూ నువ్వు పట్టించుకోవాలి. ఒక్కొక్కరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు కార్యాలు జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుంది తెలుసు? అప్పుడు సాక్ష్యాలు చెప్తే వెళ్ళిపోయి ఇంట్లో దేవా నీకు కృతజ్ఞతలయ్యా అని చెప్తా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకో తెలుసా? ప్రార్థన ఆలకించావు కదా అని. ఇటీవల కొన్ని సాక్ష్యాలు నేను విన్నప్పుడు ఎంత ఆశ్చర్యం అనిపించిందో, నాకు చాలా సంతోషం, ఎగిరి గంతులేయాలనిపించింది. ఆ మౌనంగా వెళ్ళిపోయి రూమ్లో దేవునికి స్తోత్రాలు చెప్పుకున్నా. ఒక సహోదరి ప్రాణాపాయంలో ఉన్నది, పురుగుల మందు తాగేసింది, అవుట్ అని చెప్పారు. పురుగుల మందు తాగేసి ఐదు గంటల వరకు ఎవ్వరికీ చెప్పలేదట.
ఎవరికి చెప్పలేదు, ఫైవ్ అవర్స్ చనిపోదామని చెప్పి. సాయంత్రానికి తెలిసింది, హాస్పిటల్ తీసుకెళ్లారు, ఫుల్ ఎమర్జెన్సీ. ఆమె మందిరానికి వచ్చేది, మందిరానికి వచ్చి వాక్యం విని వెళుతుంది, వాక్యం విని వెళుతుంది. ఒక్కోసారి వచ్చి ప్రార్థన చేయించుకుంటుంది. ఇంట్లో ఏం సమస్యలో నాకు తెలియదు, ఫుల్గా ఏమది పొలాలు కొట్టే మందు తాగేసింది ఆమె, చనిపోద్దని చెప్పారు. ఆ విషయం నాకు మందిరానికి వెళ్ళినప్పుడు తెలిసింది. ఇంటికి వచ్చి ప్రార్థన చేయడం మొదట నోట్లోంచి వచ్చిన ప్రార్థన ఏంటంటే, దేవా బ్రతికించు, నీ సాక్షిగా మార్చు. దేవునికి స్తోత్రం కలుగునుగా. బ్రతుకుతలేదో తెలియదు, అంద అందరు అందరూ చెప్పారు అక్కడ, అన్నా బ్రతకడం కష్టం అంటున్నారు అన్నా అని చెప్పారు కూడా. నాకు నాకు అది వినబుద్ధి వేయట్లేదు, కానీ నేను ఆమెను చూశాను చాలాసార్లు. మన సభ పెట్టినా కూడా మందిరంలోనైనా వచ్చి ప్రార్థన చేయించుకునేవారు. నాకు బాగా గుర్తుంది. ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఈ విషయం తెలిసిన తర్వాత మాత్రం ప్రభు దగ్గర గట్టిగా ప్రార్థన చేసి ఒకటే, దేవా ఆమెను బ్రతికించి ఆ ప్రాంతంలో ఒక సాక్షిగా మార్చవా. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నావు? ప్రభువా క్రిస్మస్కి బట్టలు కావాలి నాయన, న్యూ ఇయర్కి ఒక్క జత నీవు ప్రభువా. ఇలాంటి పిల్ల ప్రార్థనలు చేయకుండా ఆ తల్లి కోసం ప్రార్థన చేస్తే ఏమేం తెలుసా, ఐదు రోజులు అబ్జర్వేషన్ ఉంచాలన్నారట. ఎందుకంటే కొంచెం స్టేబుల్కి వస్తుంది అనేదే ఒక గుడ్ న్యూస్. లాస్ట్ సండే ఆ మందిరానికి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇట్లా చూడగానే నాకు సంతోషం అనిపించింది. అందరూ అలా చూస్తున్నారు, ఆమె నేరుగా వచ్చి నుంచుని అయ్యా అంది. అమ్మ ఎట్లా ఉన్నారంటే తలదించుకుని. ఎప్పుడు అలాంటి పని మీరు చేయొద్దమ్మా, ఏ ప్రభు మీద విశ్వాసము మీకు లేదా? వస్తే ఎవరికి ఉండవు తల్లి శోధనలు, అందరికీ ఉంటాయమ్మా. ఓర్పు దేవుడిస్తాడు, సహనము దేవుడే ఇస్తాడు, కానీ నిన్ను చనిపోనివ్వడు, బతికిస్తాడు. దేవునికి స్తోత్రం. నీలో దేవుని యొక్క ప్రణాళిక ఉంది చెప్తే సంతోషించి ఇలా దండం పెట్టి వెళ్ళిపోయింది. అందరూ అలా చూస్తున్నారు అన్నమాట. ఎంత ఆశ్చర్యం చూడండి. ఫస్ట్ పాయింట్, నువ్వు ఇతరుల నిమిత్తం ఆలోచించే మనసు నీకుంటే, ప్రేమ త్యాగంతో కూడినటువంటి ధూపమును వేస్తే నీ దగ్గర దేవుని సన్నిధి ఎంతసేపు అయినా ఉంటుంది. మనం పరిమళ ద్రవ్యముతో కూడిన ధూపము వేయగలుగుతాం. అది దేవునికి ఇంపైనటువంటి సువాసన. దేవునికి స్తోత్రం కలుగునుగా.